ఈ రోజుకి అన్నదానం నిమిత్తం మన దేవాలయానికి శ్రీమతి సీతామహాలక్ష్మి వేలూరి సీతామహాలక్ష్మి గారు మూడు వందల రూపాయలు సమర్పించారు. అలాగే మైలవరపు శేషగిరి గారు, ఎంవిఎన్ఎస్ ప్రకాశరావు గారు వెయ్యి నూట పదహారులు. మీ నలుగురు కూడా ఇతోధికంగా అన్న అన్నది ఈరోజు అన్నదానానికి వారు సమర్పించిన ఇది అమౌంట్లు. అలాగే మన స్వయం మన దేవాలయంలో పక్క తవ్వకాల్లో స్వయంభూగా వెలిసిన అన్నదాన స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారికి దేవాలయ నిమిత్త నిర్మాణ నిమిత్తార్థం ఐదు వందల రూపాయలు కూడా ఈయన ఇరవై ఐదు రూపాయలు సమర్పించారు. వీరందరినీ కూడా ఆ వెంకటేశ్వర స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారు, మన దేవాలయ అధిపతి అయిన స్వామి వారు కూడా ఆ ఆయురారోగ్యాలతో వీళ్ళందరినీ వెలిసిల్లాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండి శుక్రవారం సాయంకాలం శనివారపేట పంజాబ్ వీధిలో బెల్లాని సింహాచలం తోట అంటారు. అంటే మన గాలిగోపురం తర్వాత సందే లెఫ్ట్ సైడ్ అక్కడ మన దేవాలయ పూజారైన అనంతాచార్యులు వాళ్ళ పీఠం తరఫున అక్కడ గొప్ప పడి పూజ భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కాబట్టి స్వాములు, భక్తులు, భవానీలు అందరూ కూడా తప్ప దేవాలయ పూజారైన సాయి అనంతాచార్యులు ఆయన కోరుతున్నారు. మీరందరూ తప్పక ఆ కార్యక్రమానికి హాజరై దాన్ని దిగ్విజయం చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. ఫస్ట్ లైన్ ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శ్రీ స్వామి అక్కడ ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శ్రీ స్వామి. ఐదవ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండి శుక్రవారం సాయంకాలం శనివారం పేట పంజా వీధి అంటారు, బెల్లాని సింహాచలం తోట అంటే మన గాలిగోపురానికి పక్క సందు. ఆ సందులో మన దేవాలయ పూజారి అనంత సాయి అనంతాచార్యులు వాళ్ళ పీఠం తరఫున గొప్ప పడిపూజ భజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. స్వాములు, భక్తులు, భవానీలు అందరూ కూడా ఆ కార్యక్రమం.
చక్కనయ్య నీ ఒక్కసారి నీ మోము చూపవయ్యా అయ్యప్ప.
చక్కనయ్య నీ ఒక్కసారి నీ మోము చూపవయ్యా అయ్యప్ప.
ఎక్కడ చూసిన అయ్యప్ప భజనల వేడుకాయనయ్యా అయ్యప్ప.
ఎక్కడ చూసిన అయ్యప్ప భజనల వేడుకాయనయ్యా అయ్యప్ప.
చక్కనయ్య నీ ఒక్కసారి నీ మోము చూపవయ్యా అయ్యప్ప.
చక్కనయ్య నీ ఒక్కసారి నీ మోము చూపవయ్యా అయ్యప్ప.
ఎక్కడ చూసిన అయ్యప్ప భజనల వేడుకాయనయ్యా అయ్యప్ప.
ఎక్కడ చూసిన అయ్యప్ప భజనల వేడుకాయనయ్యా అయ్యప్ప.
అంది అందని మందారాలతో పూజ చేతుమయ్యా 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 అయ్యప్ప.
అందముగా నీ పాద పద్మములు అందనీయవయ్యా అయ్యప్ప.
అందముగా నీ పాద పద్మములు అందనీయవయ్యా అయ్యప్ప.
చక్కనయ్యా చక్కనయ్యా చక్కనయ్య నీ ఒక్కసారి నీ మోము చూపవయ్యా అయ్యప్ప.
భలే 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 భలే. చక్కనయ్య నీ ఒక్కసారి.
అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శ్రీ స్వామి.